హ్మ్.
అదే జనసేనను భారతీయ జనతా పార్టీ ఈ నాలుగేళ్లలో చేసుంటే వైసీపీలో ఉన్న ప్రతి అసంతృప్తుడు ఇక్కడికే వచ్చేవాడుగా, తెలుగుదేశంలో ఉన్న ప్రతి అసంతృప్తుడు ఇక్కడికే వచ్చేవాడుగా, కనీసం నలభై యాభై సీట్ల బలమైన వాళ్ళు వాళ్ళే డబ్బులు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు వచ్చేవాళ్ళుగా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నీ అంతటి నువ్వే ప్రత్యామ్నాయం లేకుండా చేసుకుంది నువ్వు నువ్వు ప్రత్యామ్నాయం లేకుండా చేసుకుని ఎవరిని ఎందుకు తప్పు పడతావు నువ్వు?
హ్మ్. ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు నిన్న చేసిన ప్రకటన ఒక రకంగా గతంతో పోలిస్తే వీళ్ళకి పెరిగిందనో ఓటు శాతం, అది కూడా కాపు సామాజిక వర్గం రూపంలో వస్తుందని అనుకుంటున్న టైంలో అది లాస్ అవుతదా? ఒక రకంగా అది ఆ ప్రకటన నిన్న చేసిన ప్రకటన నష్టమేనా?
అట్లేం ఉండదండి. కాపులు ఓటేయాలనుకుంటే కాపులంతా సాలిడ్గా ఓటేస్తారు అనుకుంటాం అనేటువంటిది ఎంతవరకు గ్యారంటీనో చెప్పలేము.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ అని వేస్తారా ఇప్పుడు కమ్మందరూ?
అంటే ఒక రకంగా ఈయన మీ మద్దతు నాకొద్దన్నట్టుగానే మాట్లాడారు.
అట్లేం లేదు. అంటే కాపు అంటలేదు కదా అతను, అతను అన్నది నాయకుల్ని లేదా తనని పట్టించుకోనటువంటి వాళ్ళని, అంటే తనని ప్రశ్నించకుండా ఓటేయమంటున్నాడు అంతే.
హ్మ్. హ్మ్. మద్దతుదారులంటే ఇంకెవరున్నారు? హ్మ్. అంటే మద్దతుదారులంటే వాళ్ళే కదా! ఇంకెవరున్నారని.
అట్లాగే లేదు అలకనే.
హ్మ్.
ఇప్పుడు బీసీలు లేరా, ఎస్సీలు లేరా, ఎస్టీలు లేరా, మైనార్టీలు లేరా అతనికి మద్దతుదారులు అంటే? అన్ని కులాల వాళ్ళు ఉంటారు, మద్దతుదారులు అంటే ఒక కులం వాళ్ళనేం కాదు.
హ్మ్. హ్మ్. రైట్ చూద్దాం పవన్.